ఇజ్రాయిల్ ఈజిప్ట్ అయితే ఒక భారీ ఒప్పందం చేసుకుని తాజాగా, అందులో ప్రధానంగా $35 బిలియన్ ఒప్పందం. దీని ప్రకారం గ్యాస్ డీల్ అనమాట. ఇజ్రాయెల్ చరిత్రలోనే అతిపెద్దదైనటువంటి ఒప్పందం. ఇప్పుడు రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనొద్దని యూరప్ దేశాలను ఒక పక్కన ఒత్తిడి తెస్తున్నాడు కదా ట్రంప్, పెట్రోల్ కొనొద్దని మనల్ని, ఇట్లాగా ఓవరాల్గా రష్యాని ఆర్థికంగా కుంగదీసే ప్రయత్నంలో భాగంగా చేస్తున్నటువంటి వేళ ఇప్పటికే రష్యాకు సంబంధించి ఉన్నటువంటి పైప్ లైన్లు ఆల్రెడీ గతంలో బైడెన్ టైంలోనే ధ్వంసం చేశారు. దానికి ఆల్టర్నేటివ్ చూపించకపోవడంతో అక్కడ ఇబ్బంది తలెత్తుతోంది. రేట్లు ఎక్కువ ఉన్నాయి, అక్కడ ప్రభుత్వం ఎక్కువ సబ్సిడీలు భరించాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ దగ్గర గ్యాస్ నిల్వలు గట్టిగా ఉన్నాయి. అమెరికా కూడా కలిసి అది బిజినెస్ చేస్తూ ఉంటుంది. $35 బిలియన్ సంబంధించినటువంటి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇజ్రాయెల్ 130 BCM natural గ్యాస్ని వాళ్ళకి పంపిస్తుంది ఈజిప్ట్కి 2040 వరకు కూడా.